ధ్యానం చేయబోతున్న సబ్జెక్టు గుర్తుంచుకోండి, ప్రకటన గ్రంథ విభజన. ఈ ప్రకటన గ్రంథం మొత్తాన్ని 7 భాగాలుగా విభజించి ఒక్కొక్క కార్యక్రమంలో ఒక్కొక్క భాగానికి సంబంధించిన వివరాలు మీకు అందించాలని ఆశిస్తున్నాం. ప్రతి కార్యక్రమానికి సకాలానికి మీరు హాజరై ఈ ప్రకటన గ్రంథ వర్తమానాలు మీరు తెలుసుకొని ఆత్మీయంగా బలపడాలని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని మీకు మనవి చేస్తున్నాం. నేను ఈ వర్తమానాలు చెప్తూ ఉండగా మీరు మంచిగా నోట్సు తయారు చేసుకోవటానికి సిద్ధపడండి. మన మనసులను వాక్యం కొరకు సిద్ధం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రకటన గ్రంథ విభజన అనే సబ్జెక్టులో నుండి మొదటి భాగమును మేము ధ్యానం చేయబోతున్నాం. సహాయము చేయండి. ఈరోజు పరిచయాలు అనే వర్తమానాన్ని మేము తీసుకోబోతుండగా మీరు బోధకులై మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. అల్పుడను మీ దాసునైన నన్ను బలపరిచి వాడుకోండి. ఈ కార్యక్రమమునకు సహకరిస్తున్న కుటుంబమును దీవించమని మనం చేస్తున్నాం. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షణ పొందిన వారిని సంఘంలో స్థిరపరిచి బలపరిచి మీ రాకడ కొరకు సిద్ధపరచమని మనం చేస్తున్నాం. మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి శుభాలు తెలియచేస్తున్నాను. రండి, మనము దేవుని వాక్యము లోపలికి వెళ్ళి దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. ప్రస్తుతం మనము ధ్యానం చేస్తున్న సబ్జెక్టు ప్రకటన గ్రంథము యొక్క విభజన. ఈ ప్రకటన గ్రంథం అనే పుస్తకాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ప్రకటన గ్రంథం అనే పుస్తకం మొత్తాన్ని 7 భాగాలుగా విభజించి ఒక్కొక్క కార్యక్రమంలో ఒక్కొక్క భాగానికి సంబంధించిన వివరాలు మీకు అందించాలని ప్రయత్నం చేస్తున్నాం. కనుక ప్రతి కార్యక్రమానికి సకాలానికి మీరు హాజరై ఈ కార్యక్రమాలు మీరు వినియోగించుకొని ఆత్మీయంగా ప్రయోజనం పొందాలనేది మా ఉద్దేశం. ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేయటం అనేది దేవుడు మనకిచ్చిన కృప, ధన్యత. ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించి 7 భాగాలు ఉన్నాయి. వాక్యం ఏం చెప్తుందంటే, సత్యవాక్యమును సరిగా విభజించి బోధించాలి. దేవుని వాక్యం మనకు అర్థమవ్వాలంటే ముందు విభజన కావాలి.
ఇప్పుడు ఈ ప్రకటన గ్రంథాన్ని సమగ్రహంగా క్లుప్తంగా మనం అర్థం చేసుకోవాలంటే ఈ గ్రంథం మొత్తాన్ని 7 భాగాలుగా విభజించాలి. గుర్తుంచుకోండి. మొదటి భాగం పరిచయాలు, మొదటి అధ్యాయం. రెండో భాగం 7 సంఘాలకు సంబంధించిన వివరాలు, 2, 3 అధ్యాయాలు. మూడవ భాగం పరలోక దృశ్యాలు, 4, 5 అధ్యాయాలు. నాలుగో భాగం శ్రమల కాలమునకు సంబంధించిన వివరాలు, 6వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు. ఐదవ భాగం మహాశ్రమల కాలానికి సంబంధించిన వివరాలు, 12వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు. ఆరో భాగం క్రీస్తు బహిరంగ రాకడ, 19, 20 అధ్యాయాలు. ఏడో భాగం నూతన సృష్టి, 21, 22 అధ్యాయాలు. ఈ విధంగా ప్రకటన గ్రంథం మొత్తాన్ని 7 భాగాలుగా విభజించి మనం పరిశీలన చేసినప్పుడు ఈ వివరాలు మనకు అర్థమవుతాయి. మరొక విషయం చెప్పాలి. పరిశుద్ధ గ్రంథం అనేది ఒక వృక్షం అనుకుంటే ఆదికాండం అనేది ఒక మొద్దు లాంటిది. ఆదికాండం అనే మొద్దుకి మిగిలిన 65 పుస్తకాలు 65 కొమ్మలతో సమానం. ప్రకటన గ్రంథం చిటారు కొమ్మ. పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి పుస్తకం కూడా ఆదికాండంతో సంబంధం కలిగి ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం అంతట్లో క్లిష్టమైనటువంటి గ్రంథం ప్రకటన గ్రంథం. ఒక వ్యక్తి ప్రకటన గ్రంథాన్ని ధ్యానించాలి, చెప్పాలి అంటే అది దేవుని వరమై ఉండాలి. ప్రకటన గ్రంథాన్ని చెప్పటం అనేది ఒక వరం. అంతేకాదు, దేవుడు ఈ ప్రకటన గ్రంథం అనే ప్రత్యక్షతని ఎవరికైతే ఇస్తాడో వారు మాత్రమే చెప్పగలుగుతారు. ప్రకటన గ్రంథం చెప్పేవారికి శోధనలు కూడా వస్తాయి అనే నానుడి ఉంది. మొత్తానికి ప్రకటన గ్రంథాన్ని ప్రజలకు బోధించాలంటే దేవుని యొక్క కృప కావాలి. ప్రస్తుతం ఈ నూతన సంవత్సరంలో ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి వివరాలు క్లుప్తంగా మీకు అందించాలని ఆశిస్తున్నాం. ప్రకటన గ్రంథంలో మొదటి భాగాన్ని మనము పరిచయాలు అని గుర్తుంచుకోవాలి. ఈ మొదటి భాగములో మొదటి అధ్యాయం ఉంది. ఇందులో 4 పరిచయాలు ఉన్నాయి. 1 గ్రంథ పరిచయం, 2 రచయిత పరిచయం, 3 యేసుక్రీస్తు పరిచయం, 4 సంఘము యొక్క పరిచయం. అంటే మొదటి అధ్యాయం అంతట్లో మనకు పరిచయాలు కనిపిస్తాయి. ఓకే, ముందు ప్రకటన గ్రంథానికి సంబంధించిన పరిచయాన్ని చూద్దాం.
ప్రకటన గ్రంథం అనే ఈ పుస్తకానికి తెలుగులో 3 పేర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఒకటి ప్రకటన గ్రంథం, అంటే ఈ పుస్తకం అంతటిలో భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రవచనాలు, రెండవ రాకడకు సంబంధించిన విషయాలు ప్రకటనల రూపంలో చెప్పబడ్డాయి. అందువల్ల దీన్ని ప్రకటన గ్రంథం అంటారు. ప్రకటన అంటే అర్థం ఏంటి? జరగబోయే విషయాలను ముందుగానే తెలియపరిచామనుకోండి, అది ప్రకటన అవుతుంది. మన సంఘారాధనలో వారానికి ఒకసారి సంఘ ప్రకటనలు మనం తెలియపరుస్తూ ఉంటాం. ఆ వారమంతట్లో జరిగే కార్యకలాపాలు మరి సంఘానికి తెలియపరుస్తాం. సంఘంలో ఏ విధంగా సంఘ ప్రకటనలు తెలియపరచబడుతున్నాయో అలాగే సృష్టికర్త అయినటువంటి దేవుడు భవిష్యత్తు కాలంలో జరగబోయే విషయాలు, ఈ ప్రపంచ భవిష్యత్తును గూర్చి, యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చి, పాత సృష్టి యొక్క ముగింపు, నూతన సృష్టి యొక్క ఆవిర్భావాన్ని గురించి దేవుడు తన సార్వత్రిక సంఘానికి తెలియపరచటానికి ఈ ప్రకటనలు చేయటం జరిగింది. కాబట్టి ఇవి సార్వత్రిక సంఘానికి సంబంధించిన ప్రకటనలు. ఈ గ్రంథమంతటా అనేకమైన ప్రకటనలు చెప్పబడ్డాయి గనుక దీనికి ప్రకటన గ్రంథం అని పేరు. ఇక రెండో పేరు, ప్రకటన గ్రంథాన్ని ప్రత్యక్షత అంటారు. ఇది దైవ ప్రత్యక్షత. దేవుడు ఏదైతే మానవ జాతికి బయలుపరుచుకోవాలనుకున్నాడో, దేవుని మనస్సులో ఉన్నటువంటి ఆ భవిష్యత్తు ప్రణాళిక, దేవుని మనస్సులో ఉన్నటువంటి ఆ టైం టేబుల్ మానవ జాతికి తెలియపరచబడుతుంది గనక దీనిని ప్రత్యక్షత అంటారు. మూడవ పేరు, ప్రకటన గ్రంథాన్ని గ్రీకులో నుంచి తెలుగులోకి తర్జుమా చేసినప్పుడు తెర తొలగించుట అని అర్థం వస్తుంది. తెర తొలగించుట. ఇప్పుడు ఒక గృహంలో 2 గదులు ఉన్నాయి అనుకోండి. 2 గదులకు మధ్యలో ఒక తెర వేలాడతీస్తాం. ఎందుకంటే మొదటి గదిలో ఉన్నవారు రెండో గదిలో ఉన్నవారికి కనిపించకుండా ఉండటానికి తెర అడ్డం ఉంటుంది. తెరచాటున ఎవరున్నారో, ఏ వస్తువులు ఉన్నాయో, ఏమి జరుగుతుందో యువతలున్న వారికి కనిపించదు. తెర తొలగించినప్పుడు బయట గదిలో ఉన్నవారు లోపల గదిలో ఉన్నటువంటి విషయాలను చూడగలుగుతారు. ప్రకటన గ్రంథం అంటే అర్థం ఏంటంటే, వర్తమాన కాలము అనే గదిలో నివసిస్తున్నటువంటి మనము భవిష్యత్తు కాలం అనేటువంటి గదిలో ఏమి జరుగుతుందో మనం తెలుసుకోవటానికి ఈ గ్రంథం సహాయపడుతుంది. వర్తమాన కాలంలో నివసిస్తున్నటువంటి మనకి భవిష్యత్తు కాలానికి సంబంధించిన విషయాలు తెలియపరుస్తుంది గనక దీన్ని తెర తొలగించుట అని పిలుస్తారు. ఈ విధంగా ప్రియులారా, ప్రకటన గ్రంథాన్ని ప్రకటన గ్రంథమని, ప్రత్యక్షత అని, తెర తొలగించుట అని 3 పేర్లతో చక్కగా దీన్ని పిలవచ్చు. తర్వాత మరొక విషయం, ఈ ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు మనకు 22 అధ్యాయాలు కనిపిస్తున్నాయి, 404 వచనాలు కనిపిస్తా ఉన్నాయి.
ఈ ప్రకటన గ్రంథాన్ని యోహాను భక్తుడు రచించాడు. ఆయన పత్మాసు దీవులో ఉండి వ్రాయటం జరిగింది. డొమిషియన్ చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలములో ఈ గ్రంథం రాయబడింది. క్రీస్తు శకం 95-96 సంవత్సరాల కాలములో యోహాను భక్తుణ్ణి పత్మాసు దీవుకి పరవాసిగా పంపించినప్పుడు అతను అక్కడుండి ఈ గ్రంథాన్ని వ్రాశాడు. ఈ గ్రంథము మరి ప్రధానంగా యోహాను భక్తుడు చిన్నాసియాలో అనగా టర్కీలో ఉన్నటువంటి 7 సంఘాలకి వ్రాశాడు. అయితే నేడు ప్రపంచమందంతటా ఉన్న సార్వత్రిక సంఘం మొత్తానికి ఈ ప్రకటన గ్రంథం వర్తిస్తుంది. ఆనాడు స్థానికంగా ఆ 7 సంఘాలను ఉద్దేశించి వ్రాసినప్పటికీ ఈనాడు ప్రపంచం మొత్తం మీద ఉన్న సార్వత్రిక సంఘం అంతటిని ఉద్దేశించి ఈ గ్రంథం రాయబడింది అని మనం అర్థం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడు తన దూతను పంపించి యోహాను భక్తుని ద్వారా ఈ గ్రంథాన్ని వ్రాయించాడు. ఎందుకంటే తన దాసులైనటువంటి మనకి భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలను బయలుపరచటానికి ఈ గ్రంథం రాయబడింది. ఓకే, ఈ గ్రంథం యొక్క ముఖ్య అంశం ఏంటి? యేసుక్రీస్తు రెండవ రాకడ, ప్రపంచ భవిష్యత్తును గురించి చెప్పుట, నూతన సృష్టిని గురించి చెప్పుట. ఈ గ్రంథం అంతటా యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చి ప్రస్తావించబడింది. ఈ గ్రంథంలో ముఖ్యమైన వచనం ప్రకటన 1:7, గుర్తుంచుకోండి, కంఠస్థం చేయండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ప్రకటన 1:7 ఈ పుస్తకం మొత్తానికి కీలక వచనం. తర్వాత మరొక విషయం చెప్పాలి. ఈ గ్రంథము ప్రపంచములో ఉన్నటువంటి గ్రంథాలన్నింటికంటే శ్రేష్టమైన గ్రంథం. ఎందుకంటే ప్రకటన 1:3లో ఇలా చెప్పబడింది, సమయము సమీపించినది, ఈ ప్రవచన వాక్యములు చదువువారును ఇందులో వ్రాయబడినటువంటి విషయములను విని గైకొను వారును ధన్యులు. ప్రియులారా, ఈ ప్రపంచంలో ఎన్నో గ్రంథాలు వ్రాయబడ్డాయి గాని ఫలానా గ్రంథము చదివిన వారు ధన్యులు అని ఏ రచయిత, ఏ వ్యక్తి ఎక్కడా చెప్పి ఉండలేదు. ప్రకటన గ్రంథం చదవటం, వ్రాయడం, అందులో ఉన్నటువంటి విషయాలను విని గైకొనటం అనేది ధన్యత అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రకటన గ్రంథాన్ని మనం చదువుతున్నామంటే, ఈ విషయాలు వింటున్నామంటే దేవుడు మనకి ధన్యత ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈ ప్రకటన గ్రంథమును గురించి దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఈ గ్రంథమును ముద్ర వేయవలదు. ప్రకటన 22:10. ఈ గ్రంథాన్ని ముద్ర వేయకూడదు. ముద్ర వేయవలదంటే ఈ గ్రంథాన్ని దాచిపెట్టకూడదు అని.
దానియేలు గ్రంథాన్ని మనం చూసినప్పుడు అక్కడ దేవుడు దానియేలుతో ఏం చెప్తున్నాడు? దానియేలు, ఈ విషయాలు జరిగేంత వరకు ఈ గ్రంథానికి ముద్ర వేయి అంటున్నాడు. అంటే ఈ విషయాలను మరుగునుంచు అని చెప్తున్నాడు. కానీ ఇక్కడ ప్రకటన గ్రంథం గురించి ఏం చెప్తున్నాడు అంటే, దేవుడు ఈ గ్రంథమునకు ముద్ర వేయవద్దు అంటే ఈ గ్రంథానికి సంబంధించిన విషయాలను దాచిపెట్టకూడదు. ఈ గ్రంథం ప్రతి ఒక్కరి చేతుల్లోకి రావాలి, ఇది ప్రచారం అవ్వాలని దేవుడే చెప్తున్నాడు. కనుక ప్రకటన గ్రంథం అనేది ముద్ర వేయకూడనటువంటి గ్రంథంగా మనం గుర్తించుకోవాలి. అంతేకాదు, ఈ గ్రంథమును గురించి దేవుడిస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే 22వ అధ్యాయం 18, 19 వచనాలు మనం చూసినప్పుడు ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలకి ఏది కలపకూడదని, ఏది తీసివేయకూడదని, అలాగ చేస్తే వారి మీదకి శాపం వస్తుందని ఈ గ్రంథానికి సంబంధించిన హెచ్చరిక ముందుగానే చెప్పబడింది. కాబట్టి ప్రకటన గ్రంథాన్ని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు యేసుక్రీస్తు రెండవ రాకడను గురించి మనకు తెలియపరుస్తుంది, నూతన సృష్టి గురించి మనకు తెలియపరుస్తుంది. అంతేకాదు, ఈ ప్రకటన గ్రంథం అనేది ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించబడతా ఉంది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చూసినప్పుడు అక్కడ యోహాను భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు అయిన యేసు రమ్ము అని. ఆ తర్వాత ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు, ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులందరికీ తోడయుండునుగాక. కనుక ప్రకటన గ్రంథం అనేది బైబిల్లో చివరి పుస్తకం. ఇది ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించబడతా ఉంది. కనుక ఇప్పుడు ప్రకటన గ్రంథానికి సంబంధించిన 7 భాగాల్లో మొదటి భాగం మొదటి అధ్యాయం. ఈ మొదటి భాగములో పరిచయాలు మనకు కనిపిస్తున్నాయి. 4 పరిచయాల గురించి మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, గ్రంథానికి సంబంధించినటువంటి పరిచయం. కాబట్టి ప్రకటన గ్రంథం అనేది గ్రంథాలన్నింటిలో శ్రేష్టమైన గ్రంథమని మనకు అర్థమవుతుంది. ఈ గ్రంథము చదవటం అనేది, వినటం అనేది దేవుడు మనకిచ్చినటువంటి ధన్యత. ఈ గ్రంథానికి సంబంధించిన విషయాల్లో ఏది మనం కలపకూడదు, ఏది కూడా తీసేయకూడదు. ఈ గ్రంథానికి సంబంధించిన విషయాలను గైకొనటానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రకటన గ్రంథ పరిచయాన్ని ప్రేక్షకులందరూ అర్థం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఇక రెండవ పరిచయం రచయిత పరిచయం. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం 9వ వచనంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రియ శిష్యుడైనటువంటి యోహాను ఈ గ్రంథాన్ని రచించినట్లుగా మనం చూస్తాం.
డొమిషియన్ చక్రవర్తి కాలములో క్రైస్తవులు అనేక మంది హతసాక్షులుగా చంపబడుతున్నారు. అప్పటికే అపోస్తులందరూ మరణించారు. యోహాను భక్తుని కూడా చంపాలని ప్రయత్నాలు జరిగాయి. అతనికి మరణం రాకపోయేసరికి మరి సువార్త ప్రకటించకుండా ఉండడానికి, ప్రజలకు దూరం చేయటానికి అతన్ని పత్మాసు దీవికి పరవాసిగా 2 సంవత్సరాలు పంపించారు. అక్కడుండి యోహాను భక్తుడు ఈ గ్రంథాన్ని వ్రాశాడు. ఇక్కడ యోహాను అనగానే పరిశుద్ధ గ్రంథంలో మనకి 5 యోహానులు కనిపిస్తారు. యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి యోహాను, బాప్తిస్మిచ్చి యోహాను, సీమోను పేతురు తండ్రి అయినటువంటి యోహాను, జాన్ మార్కు, మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను, సన్హెద్రిన్ సభలో ఉన్నటువంటి యోహాను. ఈ 5గురిలో యేసు ప్రియ శిష్యుడైనటువంటి యోహాను ఈ గ్రంథ రచయిత అని మనం అర్థం చేసుకోవాలి. యోహాను భక్తుడు పరిశుద్ధ గ్రంథంలోని 66 పుస్తకాల్లో 5 పుస్తకాలు వ్రాశాడు. యోహాను సువార్త, 1, 2, 3 యోహాను పత్రికలు, ప్రకటన గ్రంథం. ఈ పుస్తకాలన్నీ యోహాను భక్తుడు వ్రాసినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. శిష్యులందరిలో యోహాను యేసుక్రీస్తుని ఎక్కువగా ప్రేమించేవాడు. యేసుక్రీస్తు కూడా అతన్ని ఎక్కువగా ప్రేమించాడు. అందువల్ల అతనికి ప్రేమ అపోస్తులుడు అని బిరుదొచ్చింది. యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణం వెళ్ళిన తర్వాత 60 సంవత్సరాలు గతించిన తర్వాత ప్రభు యోహాను భక్తుడు ఏర్పాటు చేసుకొని అతని ద్వారా ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాయించి మనందరికీ అందించాడు. అంటే ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాయటానికి దేవుడు యోహానును యోగ్యునిగా ఎంచుకున్నాడు. యోహాను పరమార్థ జ్ఞాని. భూలోకములో సొలొమోను ఏ విధంగా జ్ఞానం కలిగి ఉన్నాడో యోహాను పరలోకానికి వెళ్ళి అన్ని విషయాలు చూసొచ్చి వ్రాశాడు. అంటే ఆయన ఎంత పరసంబంధమైన జ్ఞానం కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. జరగబోయే విషయాలన్నింటినీ దేవుడు దూతను పంపించి యోహాను భక్తునికి బయలుపరిచి ఆ విషయాలు మనకు తెలియపరిచాడు. కాబట్టి ప్రకటన గ్రంథంలో మొదట గ్రంథ పరిచయం మనం అర్థం చేసుకోవాలి. తర్వాత రచయిత పరిచయం మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈ మొదటి భాగంలో మూడవ పరిచయం యేసు క్రీస్తు పరిచయం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో 10వ వచనం నుండి ఆఖరి వరకు మనం చూసినప్పుడు అక్కడ యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడుగా, మనిషి కుమారుడుగా మనకు కనిపిస్తున్నాడు. యేసు క్రీస్తు యొక్క మహిమ స్వరూప దర్శనం, నవవర్ణన అక్కడ కనిపిస్తా ఉంది. యేసుక్రీస్తు వారు పత్మాసు దీవులోకి దిగొచ్చారు.
యోహాను భక్తునికి ప్రత్యక్షంగా కనిపించారు. అప్పుడు యోహాను భక్తుడు చచ్చిన వాని వలె ఆయన పాదాల మీద పడిపోయినప్పుడు యోహాను భక్తుని లేపి ఏం చెప్పాడంటే, నీవు చూస్తున్న వాటిని, వీటి వెనక జరగబోతున్న వాటిని గ్రంథ రూపంలో పంపించి వ్రాసి 7 సంఘాలకు పంపించాలి అని చెప్పాడు. ప్రియులారా, అక్కడ మనకి యేసుక్రీస్తు వారు మహిమ స్వరూప దర్శనాన్ని ఇస్తున్నాడు. యేసుక్రీస్తును ఒక్కసారి మనం ఆలోచిస్తే అక్కడ నవవర్ణన కనిపిస్తా ఉంది. ఒకటి, ఆయన పైనుండి క్రిందకి నిండు వస్త్రాన్ని ధరించుకొని ఉన్నాడు. రెండవది, ఆయన రొమ్ములకు బంగారపు దట్టీని తొడుక్కొని ఉన్నాడు. మూడవది, ఆయన తల ఎంట్రుకలు హిమమంతా ధవలంగా ఉన్నాయి. నాలుగవది, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి. ఐదవది, ఆయన నోట నుండి వాడిగలిగినటువంటి ఖడ్గము బయలు వెడలుచున్నది. ఆరవది, ఆయన కంఠ స్వరము విస్తారమైన జల ప్రవాహం వలె ఉన్నది. ఏడవది, ఆయన ముఖము ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉంది. ఎనిమిదవది, ఆయన తన కుడి చేతిలో 7 నక్షత్రాలను పట్టుకొని ఉన్నాడు. తొమ్మిదవది, ఆయన పాదములు పుటము వేయబడినటువంటి మెరియుచున్న అపరంజిని పోలి ఉన్నాయి. ఒక్కసారి ఈ దృశ్యాన్ని ఊహించండి. యేసుక్రీస్తు తన మహిమ స్వరూప దర్శనాన్ని పత్మాసు దీవులో యోహాను భక్తునికి బయలుపరిచాడు. యోహాను భక్తుడు ప్రత్యక్షంగా చూసి నవవర్ణన చేశాడు. కనుక యేసుక్రీస్తు యొక్క మహిమ స్వరూప దర్శనం ఈ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. 19వ అధ్యాయంలో ఆయన బహిరంగ రాకడలో దిగొచ్చేటప్పుడు కూడా మహిమ స్వరూప దర్శనం మనకు కనిపిస్తుంది. చాలా మందికి యేసుక్రీస్తు ఒక సాధువుగా కనిపిస్తున్నాడు, లేక గొర్రెలు కాపరిగా కనిపిస్తున్నారు. యేసుక్రీస్తుని కొంతమంది రక్షకుడు అనుకుంటున్నారు కానీ ప్రభు అనుకోవటం లేదు. ఆయనను మనిషి కుమారుడిగా చూస్తున్నారు కానీ ఆయన మహిమ స్వరూప దర్శనాన్ని చూడలేకపోతున్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మొదటిసారి వచ్చినప్పుడు గొర్రె పిల్లగా వచ్చాడు కానీ రెండవసారి ఆయన సింహములాగా రాబోతున్నాడు. యూదా గోత్రపు సింహములాగా రాబోతున్నాడు. పాత సృష్టిని నాశనం చేసి నూతన సృష్టిని చేయబోతున్నాడు. మానవ జాతి మొత్తానికి తీర్పు తీర్చబోతున్నాడు. పరిశుద్ధులకు పరలోక రాజ్యాన్ని, పాపులకు నరకాన్ని ఇవ్వటానికి ఆయన వస్తున్నాడు. కాబట్టి మొదటి భాగంలో మనం చూసినప్పుడు ఒకటి గ్రంథ పరిచయం మనకు కనిపిస్తుంది, రెండవది రచయిత పరిచయం కనిపిస్తుంది, మూడవది యేసుక్రీస్తు తన్ను తాను అక్కడ మరి పరిచయం చేసుకుంటూ కనిపిస్తున్నాడు. ఓకే, ఇక నాలుగో విషయం చూసినప్పుడు సంఘ పరిచయం.
మొదటి అధ్యాయంలో మనకు సంఘం కనిపిస్తా ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు వారు తన కుడి చేతిలో 7 నక్షత్రాలను పట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరిస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఆ 7 దీప స్తంభాలు 7 సంఘాలకు సాదృశ్యం. ఆయన చేతిలో ఉన్నటువంటి 7 నక్షత్రాలు 7 సంఘాలకు పంపబడినటువంటి 7 దూతలు. కాబట్టి ఆనాడు చిన్నాసియాలో అనగా టర్కీ దేశంలో 7 సంఘాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఎఫెసు, స్మార్నా, పెర్గేము, తేతైరా, సార్దీషు, ఫిలదెల్ఫియా, లవోదికియా. ఈ 7 సంఘాలను ఉద్దేశించి ఈ గ్రంథం రాయబడింది. అయితే ఈ 7 సంఘాలు నేడు ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి సార్వత్రిక సంఘం మొత్తానికి సూచనగా ఉంది. కనుక ఇక్కడ యేసుక్రీస్తు వారు సంఘము మధ్య సజీవుడుగా సంచరిస్తున్నాడు. ఆయన చేతిలో 7 నక్షత్రాలు ఉన్నాయి, అనగా దైవ సేవకులు ఆయన చేతుల్లో ఉన్నారు. ఒక వ్యక్తిని సేవ కొరకు ఆయనే పిలుస్తాడు, ఆయనే ఏర్పాటు చేసుకుంటాడు, అభిషేకిస్తాడు, ఆ సంఘంలో ఆ స్థలములో పని చేయటానికి పంపిస్తాడు. కాబట్టి 7 దీప స్తంభాలు 7 సంఘాలకు, 7 నక్షత్రాలు ఆ 7 సంఘాల్లో పనిచేస్తున్నటువంటి 7 దూతలను, సంఘ పరిచారికులను చూపిస్తా ఉన్నాయి. కనుక ఇక 7 అనే సంఖ్య సంపూర్ణ సంఖ్య. ఈ 7 దీపస్తంభాలు అనేటువంటి మాట సార్వత్రిక సంఘం మొత్తానికి సరిపోతుందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం సేవిస్తున్నటువంటి దేవుడు సజీవుడు, ఆయన చిరంజీవి, ఆయన సంఘాలు మధ్య సంచరించేవాడు. ఆయన సంఘాలు నడిపిస్తున్నటువంటి సేవకులను, సంఘములో ఉన్న విశ్వాసులను ఇద్దరినీ చూస్తాడు. ఆయన కుడి చేతిలో 7 నక్షత్రాలు ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటి? దైవ సేవకులందరూ ఆయన చేతుల్లో ఉన్నారు. దైవ సేవకులను ఆయనే అభిషేకిస్తాడు, వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన దీప స్తంభాల మధ్య సంచరిస్తున్నాడు, అనగా సార్వత్రిక సంఘం అంతటినీ ఆయన పరిశీలిస్తున్నాడు. ప్రతి స్థానిక సంఘాన్ని కూడా ఆయన చూస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మొదటి అధ్యాయములో మనకు పరిచయాలు కనిపిస్తా ఉన్నాయి. ఓకే, ఇక్కడ యేసుక్రీస్తు వారు తన్ను తాను సంఘమునకు ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడు అంటే, ఆల్ఫా ఓమేగా నేనే, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమై ఉన్నాను అని తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఆల్ఫా ఓమేగా అంటే అర్థం ఏంటంటే, గ్రీక్ భాషలో 24 అక్షరాలు ఉంటాయి. మొదటి అక్షరం ఆల్ఫా, చివరి అక్షరం ఓమేగా. అంటే ఆది అంతం నేనే, నాకంటే ముందు ఇంకెవరూ లేరు, నా తర్వాత కూడా ఎవరూ లేరు అని తను తాను పరిచయం చేసుకుంటున్నాడు సంఘానికి. అంతేకాదు, ప్రభు ఏమన్నాడు? మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అని చెప్తున్నాడు.
తాళపు చెవి అధికారాన్ని సూచిస్తా ఉంది. మరణం యొక్క అధికారం ప్రభు చేతిలోనే ఉంది. ఒక వ్యక్తి మరణించాలన్నా జీవించాలన్నా అది ప్రభు చేతిలో ఉంది. అలాగే పాతాళ లోకపు అధికారం కూడా ఆయన చేతుల్లోనే ఉంది. ఒక వ్యక్తిని మరి పాతాళానికి పంపించాలన్నా పరదేశికి పంపించాలన్నా కూడా ప్రభు చేతుల్లో ఉంది. కాబట్టి యేసుక్రీస్తు సజీవుడుగా సర్వాధికారిగా కనిపిస్తా ఉన్నాడు. తన్ను తాను సంఘానికి బయలుపరుచుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు తన దాసులమైనటువంటి మనకు కనపరచటానికి జరగబోయే విషయాలను మనకు బయలుపరిచి మనము సిద్ధపడి మనము ఇతరులను సిద్ధపరచటానికి దేవుడు ఏం చేశాడంటే తన దూతను పంపించాడు. తన దూత ద్వారా యోహాను భక్తునికి ఈ విషయాలన్నీ బయలుపరచటం జరిగింది. యోహాను భక్తుడు తాను చూచినంత మటుకు, వినినంత మటుకు వరుసగా వీటిని గ్రంథరూపంలో వ్రాసి మనకు అందించాడు. కాబట్టి ప్రకటన గ్రంథం మన చేతుల్లోకి రావటం అనేది ఒక వరం. ఈ ప్రకటన గ్రంథాన్ని మనం చదవటం అనేది ఒక ధన్యత, ఆశీర్వాదం. ప్రియులారా, ఆది కాండములో సాతాను యొక్క ప్రారంభాన్ని మనం చూస్తే ప్రకటన గ్రంథంలో సాతాను యొక్క ముగింపును మనం చూస్తాం. ఆది కాండములో ఈ సృష్టి యొక్క ప్రారంభాన్ని మనం చూస్తే ప్రకటన గ్రంథంలో ఈ సృష్టి యొక్క నాశనాన్ని, నూతన సృష్టి యొక్క ఆవిర్భావాన్ని మనం చూస్తాం. కనుక ప్రకటన గ్రంథం అనే పుస్తకం అద్భుతమైన పుస్తకం. పాత నిబంధనలో యెహెజ్కేలు, దానియేలు, జెకర్యా మొదలైనటువంటి గ్రంథాలతో ప్రకటన గ్రంథానికి దగ్గర సంబంధం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. దానియేలు గ్రంథాన్ని పాత నిబంధన ప్రకటన గ్రంథం అంటారు. ఈ ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవటానికి దానియేలు గ్రంథం యొక్క అవగాహన కూడా కొంత మనకు కావాలి. మొత్తానికి ఈ మొదటి భాగంలో మనం పరిచయాల గురించి నేర్చుకుంటున్నాం. గ్రంథ పరిచయం, రచయిత పరిచయం, యేసుక్రీస్తు పరిచయం, సంఘం యొక్క పరిచయాల గురించి మనం తెలుసుకుంటున్నాం గనక మరి దేవుని యొక్క సార్వత్రిక సంఘంలో మనం కూడా ఒక సభ్యులుగా ఉండి మన విశ్వాసులమైన సేవకులమైన మన పాత్ర మనం పోషిస్తూ మనము ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఇతరులను కూడా ప్రభు రాకడ కొరకు ఎత్తబడే సార్వత్రిక సంఘం కొరకు మనము సిద్ధం చేయాలి. ప్రతి ఒక్కరము రాకడ సువార్తను ప్రకటించి నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని ఈ గ్రంథం మనల్ని హెచ్చరిస్తుంది. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ప్రకటన గ్రంథమును ధ్యానం చేసే అవకాశాన్ని మాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. మేము సిద్ధపడి మాతో ఉన్న సమూహమును సిద్ధపరచుటకు సహాయము చేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. సమస్యలతో, అనారోగ్యతతో, అవసరతలతో ఉన్న వారికి సహాయము చేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని ఆశించినట్లయితే మా సెల్ ఫోన్ నెంబర్కు SMS చేయాలని మీకు మనవి చేస్తున్నాం. 9440402368, 9440402368. God bless you.